హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు Syrantv YouTube channel. Telangana రాష్ట్రంలో రైతు బంధు పథకానికి సంబంధించిన అమౌంటు రైతుల ఖాతాల్లో జమ చేస్తున్నామని ప్రభుత్వం అయితే చెప్పింది. ఇప్పటి వరకు మొత్తం ఎన్ని ఎకరాలకు జమ చేశారు, అసలు ఈ రైతు బంధు అమౌంటు ఇంకా ఎన్ని ఎకరాలకు పడుతుంది అనే సమాచారం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోకి లైక్ చేసి షేర్ చేయండి. కొత్త వాళ్ళని ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ బటన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఇక విషయంలో కనడితే మనకు తెలంగాణ రాష్ట్రంలో రైతు బంధు పథకానికి సంబంధించిన అమౌంట్ డిసెంబర్ పదకొండో తారీఖు నుంచే రైతుల ఖాతాల్లో జమ చేస్తామని ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. కానీ ఏ మాత్రము రైతులకు ఈ రైతు బంధు అమౌంట్ అయితే జమ కాలేదని తెలుస్తుంది. మొదటగా పది గుంటల వారికి అమౌంట్ అయితే జమ చేశారు. తర్వాత ఇరవై గుంటల భూమి ఉన్న వాళ్ళకు అమౌంట్ అయితే జమ చేయడం జరిగింది. ఆ తర్వాత ఒక ఎకరం ఉన్న వాళ్ళకు ఈ రైతు బంధు అమౌంట్ అయితే జమ అయినట్లు సమాచారం. ఇప్పుడు రెండు ఎకరాలు ఉన్న వాళ్ళకు ఈ అమౌంట్ జమ చేశామని ప్రభుత్వం అయితే చెబుతుంది. ఇక మిగిలిన వారికి కూడా త్వరలోనే మొత్తం అమౌంట్ జమ చేస్తామని అయితే చెప్పారు. కానీ ఏ ఒక్క రైతు కూడా మాకు అమౌంట్ పడిందని అయితే చెప్పట్లేదు. ఎక్కడో ఒక రైతు మాత్రం అమౌంట్ పడినట్లు సమాచారం. సో ఈ విధంగా ప్రభుత్వం అయితే ఈ రైతు బంధు వేయడంలో విఫలమైందని చెప్పొచ్చు. ఎందుకంటే గత ప్రభుత్వం చూసుకున్నట్లయితే ఈ రైతు బంధు అమౌంట్ పది పది పన్నెండు రోజుల్లో మొత్తం పంపిణీ కంప్లీట్ చేసేవారు. కానీ ఇప్పుడు నెల గడుస్తున్న ఈ ప్రభుత్వం మాత్రం ఇంకా ఈ రైతు బంధు అమౌంట్ అయితే పూర్తి స్థాయిలో అందరి రైతులకైతే అందించడం లేదు. దీనిపై మీరేమనుకుంటున్నారనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.